చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఊరు వాడ నాడు తిరుగుతున్న సందర్భంలో చెప్పిన మాటలు ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతో నిలవాలి, మేము సంపద సృష్టించి మీ అందరికీ ఊరు వాడ అని తేడా లేకుండా పూర్తి స్థాయిలో మొత్తాన్ని ధనవంతులు చేసేస్తాం ఐదని చంద్రబాబు నాయుడు గారు నాకు చెప్పారు. అధికారంలోకి వచ్చాక ఎంత అభివృద్ధి చెందిందంటే నడి రోడ్లో ఒక అతన్ని కత్తి తీసుకుని నరికి, ఇంకా చెప్పాలంటే దారుణాలన్నీ జరిగినాయి. వినుకొండలో జరిగిన ఘటన యావత్ ప్రపంచం మొత్తం నివ్వెరపోయింది. ఆ వీడియో వెళ్ళిన ప్రతి చోట ఇదేంద్రా బాబు, ఎక్కడ దేశంలో ఎక్కడ జరగదు, ఇదేంది ఇంత ఘటన అది ఇదని. రెడ్ బుక్ అనే దాని మీద పూర్తి స్థాయిలో ఎక్సర్సైజ్ చేసి రోజు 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 రోజుకు దాని విషయంలో అభివృద్ధి అనేది రోజు తీసుకెళ్తా ఉన్నారు. తాజాగా ఇంకొక ఘటన, ఇటువంటి ఘటనలు నిజంగా చెప్పాలంటే మనం 50 ఏళ్ళు వెనక్కిపోయినట్టు. ఇటువంటి ఘటనలు మీరు ఒకసారి చూస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రామ బహిష్కరణకు గురైన బాధిత కుటుంబాలకి అండగా ఉంటానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భరోసా కల్పించారు. గురువారం తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురజాల నియోజకవర్గం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామస్తులు వైఎస్ జగన్ గారిని కలిశారు. దాదాపు 400 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల కుటుంబాలు పై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే గ్రామ బహిష్కరణ చేసేసిందంట వాళ్ళు. వీరంతా ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందినటువంటి వారు, వీరిని గ్రామంలో చేర్చేందుకు వచ్చే 2 నెలల్లో చెలో పిన్నెల్లి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. గ్రామ బహిష్కరణ విషయమై న్యాయపరంగా హైకోర్టులో కూడా పోరాడుతుంది. ఈ క్రమంలో బాధిత కుటుంబాలతో వైఎస్ జగన్ గారు మాట్లాడారు. గ్రామ బహిష్కరణకు గురైన బాధిత కుటుంబాలకు అండగా ఉంటానని చెప్పి వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. అవసరమైన పూర్తి న్యాయ సహాయం కూడా అందించినట్లు వాళ్ళకు భరోసా ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు అన్న కారణంతో గ్రామం నుంచి బహిష్కరించారని, గ్రామంలోకి వస్తే చంపేస్తామని చెప్పి కూటమి నేతలు బెదిరిస్తున్నారని ఇక్కడ బాధిత కుటుంబాలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి వాపోతా ఉన్నారు. వారికి అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని వైఎస్ జగన్ గారు చెప్పారు. గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జగన్ గారిని వాళ్ళందరూ కలిశారు, పిన్నెల్లి గ్రామస్తులందరూ. అంటే బహిష్కరణ చేసే అంత అధికారం ప్రజలు వీళ్ళకి ఇచ్చింది. ఊరు వాడ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పౌరులు ఎవరైతే ఉంటారో మీరు అందరూ బహిష్కరించి పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోండి అని చెప్పడం, లేకపోతే ఆ గ్రామాన్ని వదిలేసి మా గ్రామంలోకి వస్తే మిమ్మల్ని చంపేస్తామని చూపించడం. చూసేవాళ్ళు ఎవరికైనా కానీ ఇటువంటి ఘటనలు అసలు ఎక్కడైనా జరిగితే మనం ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళ క్రితం వినేవాళ్ళం పెదరాయుడు తీర్పులు అది ఇదని. ఈ పెదరాయుడు తీర్పులాగా అయిపోయింది. అంటే ఇంత డెవలప్మెంట్, ఇంత పూర్తి స్థాయిలో ప్రపంచం ముందు భారతదేశాన్ని నిలపాలని ఇప్పుడు పడుతున్న తపనకి ఇంకా అరాచకం అంటే ఏంది, ఇంకా మనం ఎక్కడికో వెళ్ళిపోయిన ఘటనలు కాదయ్యి.
ఏ దేశంలో కూడా జరగదు బహుశా మన ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగా. రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి ఇష్టానుసార రీతిలో కేసులు పెట్టడం. మాట్లాడావా, నువ్వు నన్ను తిట్టావా, ఓకే కేసు, నువ్వు నన్ను అన్నావా కేసు, నువ్వు క్వశ్చన్ చేస్తావా కేసు. ఇది కరెక్ట్ కాదు కదా. ఎట్లా ఇది గ్రామ బహిష్కరణ అంటే ఎలా చేస్తారండి? ఆ?